తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు తన అభిమానుల పట్ల పిచ్చి పిచ్చిగా ప్రవర్తించే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకోరెడ్డి అనడం హాస్యాస్పదంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి అన్నారు. కోట మండలం విద్యానగర్లో జరిగిన మీడియా సమావేశంలో చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడారు. అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ తమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకోరెడ్డి అంటూ వ్యాఖ్యలు చేయడాన్ని ఖండించారు. బాలకృష్ణ గతంలో బాలకృష్ణ నివాసంలో జరిగిన గన్ ఫైరింగ్ విషయంలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సాయాన్ని బాలకృష్ణ గుర్తు చేసుకోవాలన్నారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారా బాలకృష్ణకు చెందిన బసవతారకమ్మ క్యాన్సర్ హాస్పిటల్ కు రావాల్సిన బకాయిలను సకాలంలో అందించిన విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలన్నారు. కార్యకర్తలు, అభిమానుల పట్ల పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ వాళ్ళపై దాడులు చేసే బాలకృష్ణ ప్రజలను చిరునవ్వుతో హక్కును చేర్చుకునే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇప్పటికైనా వైఎస్ఆర్ కుటుంబం ద్వారా జరిగిన లబ్ధిని గుర్తు చేసుకుని జగన్మోహన్ రెడ్డిపై చేసిన హక్కులను వాక్కులను వెంటనే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని సందర్భంగా సాయి ప్రసాద్ రెడ్డి సూచించారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో హిందూపురం ఎమ్మెల్యే ప్రముఖ సినీ హీరో బాలకృష్ణ గారు మా ఆరాధ్య దైవం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి సైకోని సంబోధిస్తూ మాట్లాడడం జరిగింది. బాలకృష్ణ గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, బాలకృష్ణ గారు గతంలో మీ ఇంట్లో జరిగినటువంటి గన్ ఫైర్ ఘటన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు మీ కుటుంబం పోయి ప్రాధేయపడితే మీకు ఎటువంటి సహాయ సహకారాలు చేశాడో, మీరు ఇబ్బంది పడకుండా ఏం చేశాడో మాకన్నా కానీ మీకే ఎక్కువ తెలుసు. అలాంటి వ్యక్తి యొక్క రక్తం పంచుకుంటున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని సైకో అని సంబోధించారు. అలాగే మా నేత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బసవ తారక రామ హాస్పిటల్, నీకు సంబంధించిన హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్కి బకాయిలు ఉన్న ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్న ఉన్న ఇదిలో ఆ ఉన్న కోటాను రూపాయలు నీకు చెల్లించడం జరిగింది. అంటే తండ్రికి తనయుడికి ఇద్దరికీ మీరు రుణపడినారు. అలాంటి మీరు మా నాయకుడిని పట్టుకొని సైకో అని సంబో సంబోధించారు. ఆ విషయాన్ని మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. ఇంకొక విషయం, ఎవరన్నా అభిమానులు, కార్యకర్తలు వచ్చి సెల్ఫీ తీసుకుంటే సెల్ ఫోన్ ఇసిరి కొడతావు, మాల వేస్తే మాల ఇసిరి కొడతావు, ఈ రెండు కాకుండా చెంపలు పెట్టి కొడతావు. అటువంటి నాయకుడు నువ్వు. వేలాది మంది, వందలాది మంది వచ్చి పైన పడుతున్నా, ఇబ్బంది పెడుతున్నా చిక్కటి చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరించుకుంటూ ఎక్కడ గంటలు గడుస్తున్నా సరే మొహంలో చిరునవ్వు తగ్గకుండా పోయే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. సెల్ ఫోన్లు మాలో ఇసిరి కొట్టి చంపకు కొట్టేవాళ్ళు నువ్వు సైకోవే? చిక్కటి చిరునవ్వుతో ప్రజల దగ్గర తీసుకొని వారి బాధలు వినేటువంటి మా నాయకుడు సైకోనా అనేది నీ విజ్ఞతకి నీకే వదిలేస్తున్నావు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు ఏదైతే వ్యాఖ్యానించారో ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకొని మా నాయకులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.